హాయ్ ఫ్రెండ్స్, మీకు ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఎలా వాడాలి, ఎక్సలేటర్ బ్రేక్ ఎలా యూజ్ చేయాలి అనే దాన్ని బట్టి ఈరోజు వీడియో చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి friends. Accelerator brake, accelerator brake, accelerator brake. దీనికి వచ్చి క్లచ్ ఉండదు అన్నమాట, ఆటోమేటిక్ ఇది క్లచ్ లేకుండా అనమాట. ఎక్సలేటర్ బ్రేకు, మడుం కింద ఉండాలి, ఏడు మీద సర్వీస్ చేయాలి, ఈ విధంగా చేయాలి. ఎక్సలేటర్ బ్రేకు, ఎక్సలేటర్ బ్రేక్. ఇక్కడ క్లచ్ ఉండదు కాబట్టి కాలు డమ్మీ కాబట్టి ఇలా పెట్టాలి. ఈ రైట్ లెగ్తోనే యూజ్ చేయాలి. రైట్ లెగ్ ఈ విధంగా వాడాలి. Right leg accelerator brake, accelerator brake ఈ విధంగా చేయాలి సర్వీసు. ఓకే, ఎక్సలేటర్ సర్వీస్ అయింది. గేర్లు సర్వీసు మెయిన్గా ముందు బ్రేకు బ్రేక్ ఆ విధంగా తొక్కుపెట్టి గేర్ మూమెంట్ చేద్దాం. గేర్ ఉంది కదా ఇక్కడ, ఆర్ అంటే రివర్సు, ఇది రివర్స్ అనమాట. ఆర్ ఎన్ అంటే న్యూట్రల్లో. మనకి మామూలుగా ఈ మూడు వచ్చి రన్నింగ్ అనమాట. ఈ విధంగా వాడాలి. న్యూట్రల్, రివర్సు, మళ్ళీ న్యూట్రల్, రన్నింగ్, ఈ విధంగా వాడాలి. ఇదనమాట ఇది ఫ్రెండ్స్. మళ్ళీ న్యూట్రల్, రివర్సు, మళ్ళీ న్యూట్రల్, రివర్సు, ఈ విధంగా చేయాలన్నమాట. ఇది న్యూట్రల్, ఓకే, ఇది రన్నింగ్, ఈ విధంగా చేసుకోవాలి. మళ్ళీ న్యూట్రల్లోకి వచ్చాను. ఆటోమేటిక్ సిస్టమ్ ఇదనమాట. మనం మూవ్ అవ్వాలంటే ఈ మూడ్లో పెట్టుకోవాలి. మూవ్ అవ్వాలంటే ఈ విధంగా వాడాలి, ఈ మూడ్లో పెట్టుకోవాలి. మళ్ళీ న్యూట్రల్, రివర్స్, ఇదన్నమాట. హ్యాండ్ బ్రేక్, హ్యాండ్ బ్రేక్ ఈ విధంగా దింపేసి వెళ్ళాలన్నమాట. ఇది హ్యాండ్ బ్రేక్ ఈ విధంగా వాడాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు మాన్యువల్ చూసుకుందాం. Accelerator brake clutch, accelerator brake clutch, accelerator brake clutch, accelerator brake clutch. Gear rod system చూద్దాం. ఫస్ట్ గేరు న్యూట్రల్లో సెకండ్, మళ్ళీ న్యూట్రల్లో థర్డ్, మళ్ళీ న్యూట్రల్లో ఫోర్త్ గేర్, న్యూట్రల్లో ఫస్ట్, న్యూట్రల్లో సెకండ్, మళ్ళీ న్యూట్రల్లో థర్డ్, న్యూట్రల్లో ఫోర్త్, మళ్ళీ న్యూట్రల్లో first first gear, second gear, మళ్ళీ న్యూట్రల్లో. ఇది ఈ విధంగా ఉంటుంది మరి మాన్యువల్.